రైట్, ఇక ప్రజాభవన్లో ముఖ్యమంత్రుల సమావేశం కొనసాగుతోంది. సాయంత్రం సరిగ్గా ఆరు గంటల పది నిమిషాలకు ఈ సమావేశం మొదలైంది. విభజనకు సంబంధించి అపరిష్కృతంగా ఉన్న అంశాలు ప్రధానంగా చర్చిస్తున్నారు. అంటే షెడ్యూల్ నైన్ అండ్ షెడ్యూల్ టెన్లో ఉన్న సంస్థల విభజనపై చర్చ జరుగుతోంది. సమావేశం ముగిసిన తర్వాత ప్రెస్ మీట్ ఉండే అవకాశం ఉంది. సో ఈ ప్రెస్ మీట్ చాలా కీలకమైంది. తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఈ మీటింగ్లో ఏమేం చర్చ ఉంటుంటారు, ముఖ్యంగా ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు అండ్ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారు, అందుకే చాలా ఒక క్యూరియాసిటీ అయితే కనిపిస్తోంది. విభజన సమస్యలపై హైదరాబాద్లోని ప్రజాభవన్లో ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి అంతటా చర్చ. విభజనకు సంబంధించి పరిష్కృతం కాకుండా ఏవైతే అంశాలు ఉండిపోయాయో వాటి సమస్య పరిష్కారం దిశగా ప్రస్తుతం భేటీ అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. షెడ్యూల్ నైన్ అండ్ షెడ్యూల్ టెన్లో ఉన్న సంస్థల విభజనపై సమావేశంలో ప్రధానంగా చర్చ జరుగుతోంది. సమావేశం ముగిసిన అనంతరం ఉమ్మడి ప్రెస్ మీట్ ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సాయంత్రం సరిగ్గా ఆరు గంటలకు అంటే ఆరు గంటల పది నిమిషాలకు ఆ, సమావేశం స్టార్ట్ అయ్యింది. సరిగ్గా ఆరు గంటలకు ప్రజాభవన్కి చేరుకున్నారు చంద్రబాబు నాయుడు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం, శ్రీధర్ బాబు స్వాగతం పలికారు ఆయనకి. అనంతరం చంద్రబాబును మొదటగా సన్మానించి కాళోజీ రాసిన నా గొడవ పుస్తకాన్ని బహుకరించారు. అదే ఇప్పుడు ఒక కీ పాయింట్ గా మనం చూడాలి, because అందులో చాలా ఉద్యమాన్ని రేకెత్తించే విధంగా కూడా ఒక నా గొడవ పుస్తకం ఉంటుంది. అలాంటి ఆ పుస్తకాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడికి ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏంటనే చర్చ కూడా జరుగుతోంది. నిజాం కాలం నుంచి పంతొమ్మిది వందల ఎనభైల వరకు పాలన ఏళ్ల తరబడి సాగిన తెలంగాణ ప్రజా ఉద్యమాలపై ఈ పుస్తకంలో ప్రస్తావించారు ప్రజాకవి కాళోజీ. ఇక చంద్రబాబు, రేవంత్ రెడ్డికి తిరుమల శ్రీవారి ప్రతిమతో పాటు శ్రీవారి ప్రసాదాన్ని కూడా అందించారు. సో ఒక్కసారి ఇరు ముఖ్యమంత్రులు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చెరో అంటే ఎవరికి వారు ఏ గిఫ్ట్ ఇచ్చారనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి మీరు రేవంత్ రెడ్డి అయితే నా గొడవ కాళోజీ రాసిన ప్రజాకవి కాళోజీ రాసిన పుస్తకాన్ని, నా గొడవ పుస్తకాన్ని చంద్రబాబు నాయుడికి బహుకరిస్తున్న దృశ్యం మనం లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. ఇక రైట్ సైడ్ చూడొచ్చు, రేవంత్ కు చంద్రబాబు ఇచ్చిన గిఫ్ట్ మనకు కనిపిస్తోంది. తిరుమల ప్రతిమ మనకి కనిపిస్తోంది. సో అదే ఫోటోలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా మనకు కనిపిస్తున్నారు. సో ముఖ్యమంత్రుల భేటీలో తిరుమల ప్రతిమ ఓకే మనం ఎక్స్పెక్ట్ చేసిందే, కానీ రేవంత్ రెడ్డి నా గొడవ పుస్తకాన్ని ఇస్తారని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. Because ప్రజాకవి కాళోజీ రాసిన ఈ ఉద్యమాలకు సంబంధించిన ఒక పుస్తకం ఇది నా గొడవ. సో అది మనకి కనిపిస్తోంది. సో ముఖ్యమంత్రుల భేటీ ఇప్పుడు ఇంకా కొనసాగుతోంది. ముఖ్యంగా schedule nine and schedule ten ఏవైతే పెండింగ్లో ఉన్నాయో కొన్ని సంవత్సరాలుగా వాటికి సంబంధించి ఒక పరిష్కార మార్గం చూపించే విధంగా ఇప్పుడు ఈ భేటీ జరుగుతోంది. అయితే ఈ భేటీ అనంతరం ఉండే ప్రెస్ మీట్ చాలా కీలకం. Because ఈ ఉమ్మడి ప్రెస్ మీట్లో ఏ సమస్యలకు సంబంధించి పరిష్కారం దిశగా వచ్చారు, వాళ్ళు కంక్లూజన్కి వచ్చారా లేకపోతే ఇంకొకసారి భేటీ అవుతారా, వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం ప్రెస్ మీట్లో చూడబోతున్నాం. సో అయితే ఎన్నింటి వరకు ఇది భేటీ కొనసాగుతుందనే దానిపై ప్రస్తుతానికి మనకి ఇంకా స్పష్టత రావాల్సిన అవసరం కనిపిస్తోంది. ఆరు గంటల పది నిమిషాలకు అంటే సరిగ్గా ఆరు గంటలకు ఆయన ప్రజాభవన్కి చేరుకున్నారు. సో ఆరు గంటల పది నిమిషాలకు భేటీ అయితే మొదలైంది. కానీ ఎప్పటికీ ముగింపు పలుకుతారనేది మాత్రం ఇంకా తెలియదు. బహుశా ఇంకొక రెండు గంటలు నడిచినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. Because చాలా మంది కీలకమైన నేతలందరూ కూడా మనకి ఈ భేటీలో కనిపిస్తున్నారు. ఏవైతే షెడ్యూల్ నైన్ అండ్ షెడ్యూల్ టెన్కి సంబంధించినవి అది కేవలం మనకి హాఫ్ అన్ అవర్లో ఫినిష్ అయ్యే భేటీ అయితే కాదు. Because ఎప్పటి నుంచో ఉన్న పంపకాలకు సంబంధించి కూడా కీలకమైన భేటీ అది. సో కూలంకుషంగా చర్చించాలి కాబట్టి ఆ అనంతరం ప్రెస్ మీట్ ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఈ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతారనేది మనం చూడాల్సిందే. అండ్ ఆ కింద మీరు బాక్సుల్లో కనుక చూస్తే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడికి కాళోజీ పుస్తకాన్ని బహుకరిస్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. ఇటు తిరుమల ప్రతిమను చంద్రబాబు నాయుడు సీఎం రేవంత్కి ఇచ్చిన దృశ్యం మనకు కనిపిస్తోంది. సో ముఖ్యమంత్రుల భేటీలో ఏపీ నుంచి సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు కందుల దుర్గేష్, సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొనగా తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఏపీ, తెలంగాణ సీఎస్లతో పాటు ఇతర ఉన్నతాధికారులు కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. ప్రజాభవన్ భేటీలో విభజన సమస్యల పరిష్కారానికి రోడ్ మ్యాప్ ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్ర ప్రయోజనాలపై రాజీ పడకుండా ఉమ్మడి ఎజెండాపై కలిసి పనిచేయాలని రెండు రాష్ట్రాలు భావిస్తున్నాయి. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అభివృద్ధి ప్రాజెక్టుల కోసం ఉమ్మడిగా ప్రయత్నించాలని, ఎగువ రాష్ట్రాలతో నీటి వాటాలపై కలిసి పోరాడేలా ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఉమ్మడి ఏపీ విభజన జరిగి పదేళ్లు పూర్తయిన అనేక కీలక అంశాలు ఇంకా పెండింగ్లో ఉండిపోయాయి. అధికారుల స్థాయిలో కొన్నిసార్లు చర్చలు జరిగినా చాలా విషయాలు ఇంకా కొలికి రాలేదు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రుల భేటీ సందర్భంగా ఉమ్మడిగా తొమ్మిది ఎజెండా అంశాలని ఖరారు చేశారు. ఈ ఎజెండాలో రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం షెడ్యూల్ నైన్ అండ్ టెన్లో పేర్కొన్న సంస్థల ఆస్తుల పంపకాలు, విభజన చట్టంలో చేర్చని సంస్థల ఆస్తుల పంపకాలు, ఏపీ ఫినాన్షియల్ కార్పొరేషన్ అంశాలు, పెండింగ్ విద్యుత్ బిల్లులు, విదేశీ రుణ సాయంతో నిర్మించిన ప్రాజెక్టుల ఆస్తులు, అప్పుల పంపకాలు, ఉమ్మడి సంస్థలకు చేసిన చెల్లింపులు, లేబర్ సెస్ పంపకాలు, ఉద్యోగుల విభజన అంశాలు ఉన్నాయి.
రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీకి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల జనం కూడా ఇప్పుడు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఏ అంశాలపైన మాట్లాడతారు, ఈ భేటీ తర్వాత పెండింగ్ లో ఉన్న చాలా సమస్యలకు ఎలాంటి పరిష్కారం లభించబోతోంది అని చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. భేటీ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణంలో ఉత్కంఠ అయితే కనిపిస్తోంది. విభజన జరిగి పదేళ్లు పూర్తయినా కూడా ఇంకా చాలా అంశాలు పెండింగ్ లో ఉన్న విషయం తెలిసిందే. వీటిపైన చర్చించేందుకే ఇవాళ సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ఎగ్జాక్ట్ గా ఈ భేటీ ప్రారంభమైంది. ఒకప్పటి ప్రగతి భవన్, ఇప్పటి జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమావేశం జరుగుతోంది. సో పెండింగ్ లో ఉన్న సమస్యలు కొలిక్కి వస్తాయా అని రెండు రాష్ట్రాల ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా కొన్ని పాయింట్స్ మనం డిస్కస్ చేసుకుంటే కనుక తొమ్మిదవ షెడ్యూల్లోని పెండింగ్ లో ఉన్న ఇరవై మూడు సంస్థల పంపిణీ, అలాగే పదవ షెడ్యూల్లో ఉన్న ముప్పై సంస్థల పంపిణీపై ప్రధానంగా ఈ భేటీలో చర్చించే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఫస్ట్ టైం రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు కొలువుదీరిన తర్వాత జరుగుతున్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ కాబట్టి సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మన ఫస్ట్ బాక్స్ లో చూడొచ్చు, ప్రజాభవన్లోకి ఎంటర్ అవగానే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి తెలంగాణ తరపున సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, ఇతర అధికారులు, ఇతర మంత్రులు కూడా ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో మనం చూడొచ్చు. ఫ్లవర్ బొకే ఇచ్చి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఆయనకి స్వాగతం పలికారు. మర్యాదపూర్వకంగా ఫస్ట్ టైం వచ్చినప్పుడు ప్రజాభవన్లోకి ఎంటర్ అవుతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. సో ఆయనకి తెలంగాణ సీఎం welcome చెప్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. Box number one and scene number టూలో మనం చూడొచ్చు ప్రజాభవన్లో మీటింగ్ జరుగుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం మనం. ప్రస్తుతం మీటింగ్ కొనసాగుతోంది. మీటింగ్ బిఫోర్ బయటకు వచ్చిన విజువల్స్ ఇవి. అక్కడ మిగతా అధికారులు, ఇతర శాఖలకు సంబంధించిన మంత్రులు, ఇరు రాష్ట్రాల అధికారులు కూడా రెండు వైపులా కూర్చున్న దృశ్యాలు మనం చూడొచ్చు. రెండు రాష్ట్రాల సీఎంలు కూడా ఫస్ట్ అక్కడ మనకు కనిపిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా కనిపిస్తున్నారు సెకండ్ బాక్స్ లో. అండ్ థర్డ్ బాక్స్ చూడొచ్చు, ఇక్కడ C M Revanth Reddy A P C M Chandrababu నాయుడుకు కాళోజీ రాసిన నా గొడవ అనే పుస్తకాన్ని బహుకరిస్తున్నారు. ఇది ఎవరు ఊహించలేదు. ఈ ఈ గిఫ్ట్ ఇవ్వడం వెనుక చాలా అంతరార్థాలు చూడొచ్చు. తెలంగాణ అస్తిత్వం ఉంటుంది అందులో. తెలంగాణ ఉద్యమ ఉద్యమం అప్పుడు నా గొడవ అనే పుస్తకం ఎంత పాపులర్ అయిందో అందరికీ తెలుసు. తెలంగాణకు సంబంధించిన ప్రస్థానం కావచ్చు, తెలంగాణను పాలించిన రాజుల గురించి కావచ్చు, నిజాం పాలనలో తెలంగాణ ఎలా ఉంది, బ్రిటిషర్ల కాలంలో తెలంగాణ ఎలా ఉంది, ఆ తర్వాత తెలంగాణ అస్తిత్వానికి కాపాడుకోవడానికి తెలంగాణ ఉద్యమాలు ఎలా జరిగాయి, ఎన్ని ఉద్యమాలు జరిగాయి, ఏ సంవత్సరం ఉద్యమం ఎలా జరిగింది, అలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్షుణ్ణంగా తెలంగాణ అస్తిత్వాన్ని ప్రతిబింబించేలా ప్రతి అంశం ఆ నాగొడవ అనే పుస్తకంలో ఉంటుంది. ఆ పుస్తకాన్ని సీఎం రేవంత్ రెడ్డి సీఎం చంద్రబాబు నాయుడికి బహుకరిస్తున్న దృశ్యం మనం చూడొచ్చు. అండ్ ఇంకొక ఫోర్త్ బాక్స్, ఏపీ తరపున తెలంగాణ ముఖ్యమంత్రికి ఏపీ ముఖ్యమంత్రి శ్రీవారి ప్రతిమను బహుకరిస్తున్న దృశ్యం మనం చూడొచ్చు. ఇద్దరికి కూడా కలిపి బహుకరిస్తున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శ్రీవారి చిత్రపటాన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు బహుకరిస్తున్న దృశ్యాలు చూడొచ్చు.